ప్రస్తుతం మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, కేరళలో దడ పుట్టిస్తున్నారు ఈ థార్ దొంగలు. థార్ అనేది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని గిరిజన ప్రాంతం. అక్కడక్కడ విసిరేసినట్లు చిన్న చిన్న గ్రామాలుగా ఉంటాయి. వీరు విద్యకు చాలా దూరం అవ్వడం వల్ల చోరీల్నే ప్రవృత్తిగా చేసుకుంటున్నారు. ఒకే కుటుంబానికి చెందిన వారే సభ్యులుగా ఉంటారు. వాస్తవానికి వీరు ప్రధానంగా వ్యవసాయ కూలీలైన ప్రవృత్తి మాత్రం దొంగతనాలు చేయడం. అనంతపురం బంగారు నగల చోరీ కేసులో పట్టుబడిన నిందితులతో పాటు సుమారు అరవై మంది వరకు ముఠా సభ్యులు థార్ ప్రాంతంలో నివసిస్తున్నారు. చోరీకి వెళ్లిన సమయంలో ఎవరైనా అడ్డగిస్తే ప్రాణాలు తీయడానికైనా వెనుకాడరు. విపరీతమైన నేర ప్రవృత్తి కలిగిన ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళని దండుపాళ్యం బ్యాచ్ కంటే దారుణంగా చెప్పొచ్చు. గ్యాంగులుగా ఏర్పడి చోరీలు చేయడం వీరికి రివాజు. దూర ప్రాంతాలను ఎంచుకుని రైలు, బస్సులు, ద్విచక్ర వాహనాల్లో ప్రయాణిస్తూ ఘటనలకు పాల్పడుతుంటారు. ప్రధానంగా తాళం వేసిన ఇళ్లను లక్ష్యంగా చేసుకుంటారు. పగలు రెక్కీ నిర్వహించి రాత్రి వేళల్లో చోరీలు చేయడం ఈ ముఠాలకు అలవాటు. చిన్న వయసులోనే వివాహాలు చేసుకోవడం, వ్యసనాలకు బానిసలుగా మారడం వలన ఆ వ్యసనాల్ని తీర్చుకోవడానికి, డబ్బు సులువుగా సంపాదించడానికి చోరీలు ఎంచుకుంటున్నారు. థార్ ముఠాలు ప్రత్యేకమైన లక్ష్యాన్ని కలిగి ఉంటాయి. వారు చోరీలకు కేవలం దక్షిణ భారత రాష్ట్రాలనే ఎన్నుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రంతో పాటు గుజరాత్లో కూడా ఎక్కువగా ప్రజలు బంగారాభరణాలను ధరిస్తుంటారు. ఎక్కువగా ఇక్కడ ప్రజలు బంగారాన్ని ఇష్టపడుతుంటారు. పెద్ద ఎత్తున బంగారాన్ని కొనుగోలు చేస్తారని ఈ ముఠాల ఆలోచన. అంతేకాకుండా ఆభరణాలు ఒంటిపైన లేదా ఇంట్లో భద్రపరిచి ఉంటారు. దీంతో ఇళ్లనే లక్ష్యంగా చేసుకుంటున్నారు. అందులోనూ జాతీయ రహదారులకు ఆనుకుని ఉన్న నగర శివారు ప్రాంతాల్లో గేటెడ్ కమ్యూనిటీ విల్లాలు, వెంచర్లు, అపార్ట్మెంట్లను ఎన్నుకుంటున్నారు. పగటి సమయాల్లో ద్విచక్ర వాహనం, ఆటోల్లో తిరుగుతూ తాళం వేసిన ఇళ్లను లక్ష్యంగా చేసుకుంటారు. రాత్రి వేళల్లో ప్రధాన ద్వారం నుంచి కాకుండా ప్రహరీ దూకి లోపలికి ప్రవేశిస్తారు. ఇళ్లకున్న మెయిన్ డోర్ పగలగొట్టి లోపలికెళ్ళి వస్తువులను దొంగిలిస్తారు. సాధారణంగా బంగారు వస్తువులు క్రయ విక్రయాలు గ్రాములు, తులాల, క్యారెట్లలో కొలుస్తారు. అయితే ఇక్కడ మాత్రం ఏంటంటే దొంగ సొమ్మును కొనుగోలు చేసే క్రమంలో ఎలాంటి తూకము లేకుండా అందాజుగా చేతితో బరువు తూచి లెక్కగడతాడు. కొనుగోలు చేసేవారు తోచినంత చెల్లిస్తారు. ఆ డబ్బుని తలాడించి తీసుకుని వాడుకోవడమే ఈ థారు ముఠాల పని. ఈ ముఠా సభ్యులు చరవాణి వినియోగించరు, అంటే ఫోన్ వినియోగించరు, సిగ్నల్ దొరకనివ్వరు, తమ ముఖాలు కనబడనివ్వరు. పగలు వీరిని చూస్తే నిజంగా వీరు దొంగలా అన్నట్లు ఉంటారు. రాత్రి అయ్యిందంటే ప్రత్యేక ముసుగులు ధరించి ఇళ్ల మీద పడిపోతారు. సైలెంట్గా వచ్చి వైలెంట్గా పని పూర్తి చేసుకుని వెళ్ళిపోతారు. వీరి నేర చరిత్ర వింటే ఒళ్ళు గగురుబాటుకు కలుగుతుంది. మనిషిని మనిషిగా లెక్కించని మనస్తత్వం, అంటే ఒక మనిషికి ఏదైనా సరే వీళ్ళు ఎంత క్రూరంగా అయినా చంపడానికి వెనుకాడరు. ఒక జాలి దయ అనేది వీరి మనసులో ఉండదు. పోలీసులు వారి ప్రాంతాలకు వెళితే గ్రామాలు గ్రామాలే ఏకమై దాడులు చేయడానికైనా వెనకాడరు. అందుకే అక్కడ దొంగలను పట్టుకోవాలంటే పోలీసులు కూడా వెనకడుగు వేస్తుంటారు. బృందాలుగా ఏర్పడిన ముఠాలకు నాయకుడు ఉంటారు. ఆ నాయకుడు ఏది చెబితే అదే చేస్తారు. ముఖ్యంగా మధ్యప్రదేశ్ నుంచి బయలుదేరి దేశంలోని అనేక ప్రాంతాల్లో దొంగతనాలు చేస్తుంటారు. థార్, బచాడో, భూరియా, చంబా, పార్థీ పేర్లతో గ్యాంగులు ఉంటాయి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు, చోరీల్లో కూడా ఒక్కొక్క శైలి ఉంటుంది. కానీ అందరూ చేసేది లూటీనే. కాబట్టి దయచేసి ఈ యొక్క గ్యాంగ్ని మీరు ఎక్కడైనా సరే మన ప్రాంతాల్లో ఎవరైనా సరే అనుమానాస్పదంగా కనిపిస్తే వారిని అడగండి. లేదా వారిని అడగాలనిపించకపోతే ఎక్కడైనా పోలీసులకి ఇన్ఫామ్ చేసి వాళ్ళు తిరుగుతున్నటువంటి ఆటో నెంబర్ లేదా ఆ బండి నెంబర్ ఏదైనా సరే పోలీసులకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు దాని గురించి ఎంక్వైరీ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మనం కొంతమంది ప్రాణాలు కాపాడిన వారిని అవుతాం.